శ్రీకృష్ణ పరబ్రహ్మణే శ్రీ గురుభ్యో నమః. హరే కృష్ణ. మనం భగవద్గీత నిత్య ఆచరణ గీత అంటూ పరమాత్ముడు చెప్పిన ఉపదేశాలను మనోస్థితిలో తెలుసుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అనేక విశేషాంశాలు తెలుసుకుంటున్నాం. మనస్సుని జయించడం అంటే సామాన్యమైన విషయం కాదు కదా. అనేక రకాల కోరికల వలయాలలో ఇరుక్కుపోయి ఉన్న మనస్సు యొక్క సంఘర్షణ అనంతమైనది. ఈ అనంతమైన మనస్సును జయించడమే నిజమైన సాధన అని చెప్తూ ఉంటారు. మనం మనోస్థితిలో పరమాత్మని చెప్పిన ఉపదేశాలను అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాం, సాధన చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. నేడు ఏకాదశ అధ్యాయం 40వ శ్లోకాన్ని మనం విశ్లేషించుకునే ముందు అర్జునులు వారు తాను చూసిన విశ్వరూపం గురించి మనకి తెలియజేస్తూ తాను ఆ విశ్వరూపాన్ని చూసి పులకించి నమస్కరిస్తూ ఉన్నారు. నిన్నటి శ్లోకంలో మనం చూసాం, పరమాత్ముడే తన శరీరంలోనే సకల భాగముల్లో ప్రవహించు వాయువు, అగ్ని, ఇంద్రుడు, ఇలాగా అలాగే మనస్సు అనేక రకాల ప్రతీక చెందిన ఈ భూమండలంలోని బాహ్య ప్రకృతిలో అంతర్ప్రకృతిలో వ్యక్తమవుతున్న ఆ చైతన్యానికి నమస్కరిస్తూ ఉన్నారు. మరి ఈరోజు వారు ఏమి ఉపదేశిస్తున్నారన్నది మనం విశ్లేషించుకునే ముందు శ్లోకాన్ని ఒకసారి పఠించుకుందాం, ఆ తర్వాత విశ్లేషించుకుందాం.
హరే కృష్ణమ్మ. నమః పురస్తాథత పృష్ఠతస్తే నమోస్తు తే సర్వత ఏవ సర్వ విక్రమస్త్వం సర్వం సమాప్నోషి తతోసి సర్వః. హరే కృష్ణ.
హరే కృష్ణ. ఇక్కడ ఏం చెప్తూ ఉన్నారు? అనంత సామర్థ్యములు గలవాడా, నీకు ఎదురుగా ఉండి ఉన్నాను, ఎదురుగా ఉండియు వెనక నుండి నమస్కరించుచున్నాను. ఓ సర్వాత్మ, నీవు అన్ని వైపుల నుండి నమస్కరించుచున్నాను. ఏలననగా అనంత పరాక్రమశాలి అయిన నీవు జగతంతటా వ్యాపించి ఉన్నావు, అన్ని రూపములు నీవే అని అన్నాడు. అంటే ఇక్కడ నిన్న పరమాత్మలకి నమస్కరిస్తున్నాను అని చెప్పారు అర్జునుల వారు. ఎవరికి నమస్కరిస్తున్నాను అనంటే తన లోపలున్న చైతన్య స్వరూపంగా విరాజిల్లుతున్న పరమాత్మునికి నమస్కరిస్తూనే ఆయన సర్వత్రా ఉన్నారు అని చెప్తూ ముందు నుండి నమస్కరిస్తున్నా, వెనుక నుండి నమస్కరిస్తున్నా, చుట్టుపక్కల నమస్కరిస్తున్నాను. మనం ఒక రకంగా ప్రదక్షిణ చేస్తూ ఉంటాం.
ప్రదక్షిణ చేసి అందరికీ నమస్కారం తెలియచేస్తూ ఉంటాం. అంటే జీవితంలో మన జీవితంలో వచ్చే ప్రతి ఒక్కరూ పరమాత్మ చైతన్యానికి సంబంధించిన వారే. వారు బాధ పెట్టినప్పటికీ, సుఖపెట్టినప్పటికీ, లేదా వారి వల్ల మీరు లాభం పొందినప్పటికీ, లేదా నష్టం పొందినప్పటికీ, గౌరవాన్ని పొందినప్పటికీ, అవమానాన్ని పొందినప్పటికీ, ప్రాణం పోయినప్పటికీ కూడా మనతో ఉన్న వారిలో ఆ పరమాత్మ చైతన్యమే ఉంది అని మనం గుర్తించాలి. అలా గుర్తించి ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా నమస్కరిస్తూ మన యొక్క ప్రయాణాన్ని కొనసాగించాలి అని తెలియజేస్తున్నారు. అందుకని ఇక్కడ అర్జునులు వారు ఏం చెప్తున్నారు? నాతో పాటు యుద్ధం చేసేవారు, నాకు ఎదురుగా యుద్ధం చేస్తూ ఉన్నవారు, నన్ను నడిపిస్తూ ఉన్నవారు అందరూ నీవే అయ్యున్నావు. కాబట్టి అందరికీ నేను నమస్కరిస్తూ వారందరిలోనూ నిన్నే చూడగలుగుతున్నాను కృష్ణ. ఇది చాలా అరుదైన అనుభవం. అంత సామాన్యంగా అందరికీ లభించే అనుభవం కాదు కదా. ఎందుకు అంటే మనం ప్రతి ఒక్కటి బంధ రూపంలోనే చూస్తాం. తల్లి, తండ్రి, భర్త, స్నేహితుడు, పిల్లలు, ఇలా మనుష్యులు, జంతువులు అంటూ ప్రకృతిలో ప్రతి ఒక్కటి విభజించి చూస్తూ ఉంటాం. ఈ విభజించి చూస్తున్నప్పుడు బంధాలను ఏర్పరచుకుంటూ ఉంటాం. ఆ బంధాల నుండి కలిగేటువంటి అనేక రకాల బాధలలో పరమాత్మని మరిచిపోతూ ఉంటాం. కానీ ఇక్కడ అర్జునుల వారు ఇప్పుడు ఆ బంధ విముక్తుడే అయ్యారు. అంతకుముందు శ్లోకాలలో మనం వినియే ఉన్నాం కదా, నా తండ్రిని తర్వాత తండ్రిలా పోషించినటువంటి తాతగారిని కానీ, విద్యను నేర్పించే గురువు కానీ, ఇలాగే నాకు నా అనే వాళ్ళని నేను చంపలేను అని. ఇప్పుడు అక్కడ నా అనేది లేదు, అంతా పరమాత్మ చైతన్యమే, ఆయన నిర్దేశించినట్టుగానే ఈ జగత్తంతా నడుస్తుంది అని పూర్తి అవగాహన కలిగింది అర్జునుల వారికి. అందుకనే ప్రతి ఒక్కరికి నమస్కరిస్తూ ఆ ప్రతి ఒక్కరిలోనూ పరమాత్మ చైతన్యాన్ని చూడగలుగుతున్నారు. అలాంటి ఒక సాధన చేయాలి. ఇది ఏ అంతిమ సాధన అని కూడా అంటాం. ఎందుకంటే ప్రకృతి మొత్తంలో పరమాత్మ చైతన్యాన్ని చూడగలిగిన వారు అనంత దిగంబరాలను వ్యాప్తి అయి ఉన్న పరమాత్మ చైతన్యాన్ని దర్శించగలిగే శక్తి అంత సామాన్యంగా అందరికీ రాదు.
వస్తు రూపంలో దేహస్థితిలోనే చూడగలుగుతాం. దేహస్థితిని దాటి చూడడం అది అసామాన్యమైన సాధనకు ప్రతీక అవుతుంది. అటువంటి సాధన చేసిన అర్జునుల వారు తాను కూడా ఇలా దర్శించాను, మీరు కూడా ఇలా దర్శించవచ్చు. పరమాత్ముని యొక్క చైతన్యము అంతటా వ్యాప్తి అయి ఉంది కాబట్టి నలుదిక్కలా నమస్కరించవచ్చు అని చెప్తున్నారు. అలాగే దీనికి ఒక చిన్న కథ కూడా చెప్తూ ఉంటారు, మీరు వినియే ఉండి ఉండాలి. ఒకరోజు ఒక ఆవిడ గుడికి వెళ్ళింది. గుడికి వెళ్ళి ఎదురుగుండా మూల విరాట్కి ఎదురుగుండా కాళ్ళు చాపుకుని కూర్చుందట. పూజారి గారు లోపలికి వెళ్తూ, అమ్మా ఎదురుగుండా మూల విరాట్ ఉన్నారు, పరమాత్ముడు ఉన్నాడు కదా, నీవు ఎలాగా అలా కాళ్ళు చాపుకుని కూర్చుంటావు అని అన్నట్ట. అంటే అవునా, ఇక్కడైనా పరమాత్ముడు ఉన్నాడా అని ఇటు పక్కన తీసి కాళ్ళు తిప్పి పక్కన పెట్టి కూర్చుంటదట. అక్కడ కూడా శివలింగం కనిపిస్తుందట పంతులు గారికి. ఇక్కడ కూడా శివలింగం ఉంది కదమ్మా, మళ్ళీ ఎటు తిప్పినా శివలింగం కనిపిస్తుంది ఆవిడ ఎటు కాళ్ళు చాపుకున్నా. అప్పుడు చెప్తుందట, మూల విరాట్టుగా పెట్టుకున్న ఆ పరమాత్మ చైతన్యాన్ని తెలుసుకోవాలని ప్రయత్నంలో సాధనకు కోసమే మనం ఇక్కడ పెట్టుకున్నాం, కానీ పరమాత్ముడు లేని చోట ఎక్కడుందో చెప్పు, అక్కడ నేను కాళ్ళు చాపుకుంటాను నాయనా అని అడిగిందట. అలాగే దైవం సర్వత్రా ఉంటాడు, అందరిలోనూ ఉంటాడు. కొందరు బాధను కలిగిస్తూ ఉంటే మరి కొందరు సంతోషాన్ని ఇస్తూ ఉంటారు. కొందరు ఆనందాన్ని పంచుతూ ఉంటే మరికొందరు వారి యొక్క చేదు అనుభవాలను పంచుతూ ఉంటారు. మరికొందరు నష్టపోతూ వారి యొక్క నష్టాన్ని భరించలేక ప్రాణాన్ని వదిలిస్తూ ఉంటే మరికొందరు నష్టం కోసం అది తిరిగి భర్తీ చేయడానికి పోరాడుతూ ఉంటారు. మరికొందరు అన్నిటినీ పరమాత్ముడే, ఇది జరిపించేది ఆయనే, జరిగేది ఆయన వల్లే, లీలా నాటక సూత్రధారి అయిన పరమాత్ముని ఏమి చేయాలంటే అది చేస్తాడు అని ఆయనకి శరణాగతి వేడుతాడు. సో అనేక స్థితుల్లో ఉన్న వారిలో కూడా ఈ అనేక అనుభవాలు ఉంటాయి. అయితే ఇక్కడ అర్జునుల వారు ఆ అనుభవాలన్నీ దాటి సర్వత్రా పరమాత్ముడు ఉన్నాడు అని ఇక్కడ మనకి తెలియచేస్తూ ఉన్నారు. అందుకని ఆ పరమాత్మ చైతన్యాన్ని తెలుసుకునే ఒక ఉత్తమమైన సాధన చేసే ప్రయత్నం చేద్దాం. ఫలితంని ఆశించకుండా ప్రయత్నం చేయడం అన్నది మానవ కర్తవ్యం. ఆ కర్తవ్యాన్ని కొనసాగించే ఒక సాధనతో ముందుకు వెళ్ళే ప్రయత్నం చేద్దాం.
లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. సర్వకుటుంబానాం సుఖినో భవంతు. కృష్ణార్పణ.